Welcome to BSR news. నేను మీ ప్రసన్న. దర్శనాపురి వనితా వాసవి క్లబ్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం చాలా ఘనంగా జరిగింది. అధ్యక్షురాలుగా మునగా లక్ష్మీకుమారి, ప్రధాన కార్యదర్శిగా తల్లం సావిత్రి, కోశాధికారిగా పరుచూరి దుర్గాకుమారి గారు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ట్రెజరర్ గారైనటువంటి సిద్ధా సూర్యప్రకాష్ రావు గారు విచ్చేశారు. ముఖ్య అతిథులుగా గవర్నర్ గారైనటువంటి రమేష్ బాబు గారు మరియు కనిగిరి ఇంటర్నేషనల్ డైరెక్టర్ గారైన వెలుగురు చంద్రశేఖరరావు గారు, పొదిలి వైస్ గవర్నర్ గారైన మేడ నరసింహారావు గారు మరియు కనిగిరి RC1 అయినటువంటి ఉమాలక్ష్మి గారు, పొదిలి RC2 అయినటువంటి సాధు ప్రవీణ్ గారు, RC3 అయినటువంటి మునగ ఆంజనేయులు గారు, మునగ నీలిమ గారు, జెడ్సీ కొళ్ళ సుజాత గారు మరియు జెడ్సీ కోట హనుమంతరావు గారు, RS సూర్య మహేష్ గారు, వాసవి క్లబ్ కొత్తమా సాయి గారు, జమిలి నాగేశ్వరరావు గారు, పైడిమర్రి రవి గారు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. వాసవి యూత్ క్లబ్ పెరుమాళ్ల మహేష్ గారు, సూర్య కిరణ్ గారు, తల్లం మారుతి చరణ్ గారు ప్రమాణ స్వీకారం కూడా జరిపించడం జరిగింది. కురిచేడు సుజాత గారు, తల్లం సత్యవతి గారు, మునుగా మహాలక్ష్మి గారు, పానుగంటి వైదేహి గారు, దేశు సంధ్య గారు మరియు దర్శనాపురి వనితా club vice presidents, joint secretaries, joint treasurers మరియు ఈసీ మెంబర్స్, వాసవియన్స్ అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.